కావాల్సింది ఏంటంటే రీసెర్చ్ చేసిన మాలిక్యూల్స్ బెటర్ అవుట్కమ్స్ ఉన్నవి. సో ఎందుకు అని అంటే చాలామంది పేషెంట్స్కి ఆ యొక్క గ్యాస్ సంబంధించిన మెడిసిన్స్ ఎస్పెషల్లీ ఏషియన్ పాపులేషన్లో మన ఇండియాలో మనం వేసుకోగానే ఎమ్మడే కరిగిపోతాయి, బాడీకి అందదన్నమాట. 20%, విదేశాల్లో 2%. చాలామందికి తెలియదు. చాలామంది ఏమనుకుంటారంటే సార్ ఇది నేను ట్యాబ్లెట్ తీసుకున్నాను కదా ఎందుకు అవ్వట్లేదు అనేది క్వశ్చన్. ఇప్పుడు నన్ను ఒకటే అడుగుతున్నాను, నాకు ఎప్పుడు 2022లో చూసావమ్మా నన్ను?
ఆ! హ్మ్.
2022 23లో చూశారు నన్ను.
20, 23. ఆ!
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అప్పుడెప్పుడో నేను మెడిసిన్స్ ఇచ్చాను, తగ్గిపోయిందంట ఆవిడకి. ఏమమ్మా ఒక క్వశ్చన్ అన్నావు, మీరు ఇది ఇచ్చిన మందులే సరిపోతున్నాయి, ఏమన్నావు?
మీరిచ్చినవే నాకు పడుతున్నాయి మందులు.
పడుతున్నాయి, మిగతా వాళ్ళు ఇచ్చినవి పడట్లేదు.
హ్మ్. పడట్లేదు.
చాలా ఇంపార్టెంట్. నేను ఇచ్చేవి ఎందుకు పడుతున్నాయి, వేరే వాళ్ళు ఇచ్చినవి ఎందుకు పడట్లేదు అనే క్వశ్చన్. నేను ఏదో గొప్ప కాదు, నేను గొప్పగా ఆలోచించి ఇస్తున్నాను అంతే, ఏమీ లేదు. ఎందుకంటే చాలా మందికి కొన్ని మెడిసిన్స్ ఫాస్ట్గా మెటబలైజ్ అయిపోవడం వల్ల తగ్గవు. సరే, ఈ గ్యాస్ బిల్లు ఎవరి దగ్గరికి వెళ్ళినా ఇస్తూ ఉంటారు. Why doctor పులి రాసిన కానీ లండన్ గ్యాస్ట్రో కేర్లో ఇచ్చిన ఆ పర్టికులర్ బ్రాండ్ వారికి ఎందుకు పనిచేస్తున్నాయి అంటే, నేను అన్ని ట్రై చేసి అది పనిచేయక కంటిన్యూస్ నిరంతరంగా నేను రీసెర్చ్ చేస్తూ ఉంటాను. రీసెర్చ్ చేసి ఈ మాలిక్యూల్స్ తొందరగా మెటబాలైజ్ అయిపోతున్నాయి, అవ్వట్లేదు, దానివల్ల దాన్ని ఉపయోగిస్తుంటాను. మీకు తెలిసిందే, నేను కంటిన్యూస్గా రీసెర్చ్ చేస్తూనే ఉంటాను, కొత్త కొత్త కనుక్కుంటూ ఉంటాను, విదేశాల్లో కూడా కనుక్కున్నాను. సో అక్కడ గైడ్ లైన్స్ కూడా రాశాను. సో దానివల్ల వచ్చింది డిఫరెన్స్. కొంతమంది వస్తారు, ఎస్పెషల్లీ మీరు కూడా ఒరిస్సా కదా, Orissa.
ఆ!
So especially north India నుంచి వచ్చిన పేషెంట్స్ ఈ ఆన్లైన్లో కొనుక్కుంటే ఇక్కడికక్కడ 10 పైసలు తగ్గినా కానీ ఆన్లైన్లో కొనుక్కుందామని చూస్తారు, వాడతారు, తగ్గవు. సో ఎందుకు కొంతమంది పేషెంట్స్కి తగ్గట్లేదు, కొంతమంది తగ్గుతున్నాయి అని అంటే, సో మనకి రైస్ అన్ని చోట్ల ఒకలాగా ఉంటుంది, కానీ వండే పద్ధతి కూడా డిఫరెన్స్ ఉంటుంది, అంతేనా? సో అది కూడా కొత్త బియ్యమా పాత బియ్యమా. సో రైస్ అనే పదం ఒకటే, సో వండే పద్ధతి, దాన్ని కలుపుకునే పద్ధతి ఎలా ఉంటుందనేది చాలా డిఫరెన్స్. సో నీకు ఓవరాల్గా లండన్ గ్యాస్ట్రో కేర్లో ఇచ్చిన మెడిసిన్స్ నువ్వు ఆ పదం తీసుకొచ్చా కాబట్టి నేను చెప్తున్నాను. అంతకుముందు నా దగ్గర రాకముందు ఈ 2023 నుంచి 2025 మధ్యలో ఏమైనా వాడాము మందులు?
అహా! లేదు సార్. నేను గ్యాస్ టాబ్లెట్ మాత్రం మార్నింగ్ ఏసేదాన్ని.
అప్పటి నుంచి ప్రాబ్లం రాలేదు.
రోజు డైలీ.
ఓకే, అది.
అంతేగాని ఇంకేం కాదు.
సో నేను అనేది ఏంటంటే మెడిసిన్స్ ఒక చోట నుంచి ఒక చోటకి ఎందుకు పడవు అనే క్వశ్చన్ ఆన్సర్ చేస్తే, ఏదైతే ఆ molecule, specific molecule different types of FDA approved అంటారు అనమాట. ఫుడ్ అండ్ డ్రగ్ ఇది అథారిటీస్ ఉండేవి, FDA approved కంపెనీస్లో తయారు చేసినవి, వాటి యొక్క మాలిక్యూల్స్ క్వాంటిటీ క్వాలిటేటివ్ అనాలిసిస్ చేసిన వాటి వరకే బిగ్ డిఫరెన్స్ ఉంటుంది. సో అవి మాత్రమే నేను పెట్టుకుంటాను, ఆ పర్టికులర్ బ్రాండ్స్ మాత్రం నేను పెట్టుకుంటాను. ఎందుకంటే తగ్గనవి ఎన్ని మందులు రాసినా వేస్ట్ నా ఉద్దేశం. ఎందుకంటే పేషెంట్స్ ఇబ్బంది పడతారు, అది ట్రైన్లోకి వస్తున్న ఇది అవుతుంది. సో దానికోసం నేను చెప్తున్నాను, దానికోసం ఈ వీడియో చేయడం జరిగింది. Thank you very much.